హలో అండి, ఈరోజు ఈ వీడియోలో egg masala curry ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. స్పైసీగా హోటల్ స్టైల్ టేస్ట్తో ఇంట్లోనే ఈజీగా ఎగ్ మసాలా గ్రేవీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఇది రైస్తో కానీ చపాతీతో కానీ దేంతో అయినా సూపర్ కాంబినేషన్ అవుతుంది. దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఒక మిక్సీ జార్లో 2 కట్ చేసిన ఉల్లిపాయల్ని, 2 కట్ చేసిన టమాటాలని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లో 10 బాదం పప్పులని, 15 నుంచి 20 జీడిపప్పులని వేసుకుని సరిపడా నీళ్లు వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని 2 పచ్చిమిరపకాయలని వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని ఉడికించుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసిన టమాటో పేస్ట్ని వేసుకుని కలుపుకోవాలి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. టమాటో పేస్ట్ వేసిన తర్వాత ఇది ఉడకటానికి చాలా టైం తీసుకుంటుందండి. మధ్యలో మనం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసిన బాదం జీడిపప్పు పేస్టును వేసుకుని కలుపుకోవాలి. అది బాగా ఉడికిన తర్వాత మసాలాలు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా మసాలాలు బాగా కలుపుకొని 2 గ్లాసుల నీళ్లు వేసుకుని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. 5 నుంచి 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా మనకి ఆయిల్ అంతా సెపరేట్ అవుతుందండి. ఇందులో బాయిల్ చేసిన ఎగ్స్ వేసుకుని ఒక 5 నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలి. నేను ఇక్కడ బాయిల్ చేసిన ఎగ్స్ని కట్ చేసుకుని వేసుకున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా వేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా స్పైసీగా ఉండే egg masala curry రెడీ అయిపోయింది. రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.